కళాకారులు కళాకారులు ఒక్క నిమిషం ఆపండి. కళాకారులు, అదిగో కొణిజేటి రోశయ్య గారి విగ్రహం ఆరు దశాబ్దాల ప్రజాసేవలో పదహారు మార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఒక కీర్తిని ఆ మూర్తిలో మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉన్నాం. ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. May I request Shri Mallikarjun Kharge sir to inaugurate the plaque. I request Honorable C M, Honorable Deputy C M, Honorable Mallikarjun Kharge garu, Honorable K C Venugopal garu to come near the plaque. May I request Shri Kharge Saab to inaugurate the plaque. Kharge garu ఈ శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తారు. నామ ఫలకాన్ని.